హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయిన పెట్టదంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే నేను సాధ్యమైనంత వరకు ninety nine percent useful content ఇవ్వడానికి నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తానండి. ఇంకా ఈరోజు మార్నింగ్ ఫైవ్ టు ఆఫ్టర్నూన్ నేను పిల్లలకి లంచ్ ఇచ్చేంత వరకు కూడా ఏం చేశాననేది వ్లాగ్లో ఉంటుంది. అయితే నాకు అర్థమైన కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఆరోగ్యానికి మనం పెట్టుబడి పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. అది ఒక రకంగా అంటే పెట్టుబడి అంటే ఏం ఆలోచిస్తామండి? మనీ పరంగా ఆలోచిస్తాం కదా. సో మనీ పరంగా కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నాయని నాకు ఎప్పుడూ అర్థమవుతూ ఉంటుంది. సో అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ ఎప్పుడు వర్షాలు పడుతున్నాయో ఎప్పుడు ఎండలు వస్తున్నాయో తెలియదు. ముందు రోజే చక్కగా వర్షం పడింది. మరుసటి రోజు మార్నింగ్ ఫైవ్ లేచేసరికి పైనంతా తెల్లగా, అంటే ఏదో తెల్లవారుజామున కాకుండా ఏ ఏడో ఎనిమిదో అయినట్టుగా ఉన్నదండి. ఇంకా మార్నింగ్ అది లేచిన వెంటనే కొద్దిగా హౌస్ అది క్లీన్ చేసేసుకొని ఇంకా ఉదయాన్నే వాటర్ అది ఎక్కువగా తాగుతాను. వాటర్ తాగేసి టీ అది కంపల్సరీ తాగుతానండి. టీ అనేది హెల్త్కి మంచిదా మంచిది కాదా అనేది పక్కన పెడితే మంచిది కాదు. అలవాటు లేకపోతే అలవాటు చేసుకోకపోవడమే మంచిది. బట్ అలవాటు ఉంటే మాత్రం ఒక కప్పు టీ తాగకపోతే కొద్దిగా హెడేక్లా వస్తుంది. అందుకనే నేను టీ తాగుతున్నాను. ఇది కూడా షుగర్ వేయను, బెల్లం వేసుకొని తాగుతాను అనమాట. అయితే ఇంకా పిల్లల్ని రెడీ చేసుకొని క్యారేజ్లో ఇవ్వాలి కదా. మేము కొన్ని సంవత్సరాలు బట్టి ఉదయాన్నే రోజు తప్పించి రోజు కంపల్సరీ వెజిటేబుల్ జ్యూస్ తాగుతామండి. క్యారెట్, కీరా, టమాటా, బీట్రూట్. అయితే ఇది ఈ మధ్య ఏబీసీ జ్యూస్లని ఇవని ఇవని ఈ మధ్య వస్తున్న సోషల్ మీడియా వచ్చిన తర్వాత. బట్ మేము ఎప్పటి నుంచో అంటే సిరి మా పెద్ద కూతురు ఇప్పుడు ఉన్నది కదా, దాన్ని రెడీ చేస్తున్నాను, కాలేజ్కి జడేస్తున్నాను. సో దాని అది నర్సరీలో ఉన్నప్పటి నుంచి మేము ఆ జ్యూస్ అలవాటు ఉంది. స్టార్టింగ్లో ఏంటంటే మిక్సీలో చేసుకునేవాళ్ళం, అయినా సరే డెడికేటెడ్గా చేసేవాళ్ళం అంట చేసేవాళ్ళం అనమాట. రోజు తప్పించి రోజు మిక్సీలో చేయడం ఎంత కష్టం, తొందరగా జ్యూస్ బయటికి రాదు. వాటర్ వేసి పిండి మళ్ళీ సెకండ్ టైము థర్డ్ టైము అలాగే త్రీ టైమ్స్ అందులోంచి జ్యూస్ తీసి అది తాగేవాళ్ళం అనమాట. సో అది అలా మానకుండా అలా డెడికేటెడ్గా తాగేవాళ్ళం. తర్వాత నెమ్మదిగా ఆ మిక్సీలో జ్యూస్ చేసుకొని తాగడం కొద్దిగా ఇబ్బంది అనిపించి కొద్దిగా నెగ్లెక్ట్ చేసేసాం అనమాట కొన్నాళ్ళు. ఆ తర్వాత మాకు అనిపించింది నెగ్లెక్ట్ చేయకూడదు, ఏదైనా మంచి జ్యూసర్ జార్ ఏదైనా తీసుకొని మనం జ్యూస్ చేస్తే ఇంట్రెస్ట్ వస్తుంది మనకి, ఆ ఇబ్బంది కలగదు కదా అనేసి. అంటే మరి తర్వాత రెండో పాప పుట్టడం బిజీగా అయిపోతుంటాం కదా, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, పని సులువు చేసుకోవడానికే కదండి చూస్తాం. ఆరోగ్యం కోసం కొంతవరకు ఖర్చు పెట్టడంలో తప్పు లేదు డబ్బు పరంగా. ఇంకా చాలా రకాలుగా ఖర్చు పెట్టాలి, అవన్నీ నేను మాట్లాడతాను. ఫస్ట్ అయితే డబ్బు పరంగా చూస్తే ఇలాంటివి కొంతమంది ఎందుకు అనవసరం అని అనుకుంటారు. బట్ నా మా వరకు అయితే ఇవి మేము రెగ్యులర్గా చేసుకుని తాగుతాం కాబట్టి కంపల్సరీ ఆ జ్యూసర్ అనేది ఇదివరకు వేరే వాడడం వేరే వేరేది వాడేవాళ్ళం, అది చాలా తొందరగా పాడైపోతుంది అనమాట. సో ఇది ఎక్కువగా దీని డ్యూరిటీ ఎక్కువగా వస్తుందని ఇది ఫిలిప్స్ అనుకుంటా, ఫిలిప్స్ ఇది తీసుకున్నాం అనమాట. ఇది పాతది ఆల్మోస్ట్ ఒకలాగానే ఉంటుంది, కాకపోతే షేపులు మారినాయి అంతే, కలర్ మారింది అంతే. సో ఇదైతే మనకు ఐదు నిమిషాల్లో జ్యూస్ ఇలా వచ్చేస్తుంది అనమాట. సో మాకు ఇది బాగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అని అనిపిస్తూ ఉంటుంది. అంటే మేము కొన్న డబ్బులు పెట్టిన డబ్బులకి మాకు వర్త్ అని అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే మేము వాడుతున్నాం, బాగా వాడుతున్నాం కాబట్టి. ఇంకా ఈ జ్యూస్ని ఈ జ్యూస్లో కొంచెం వాటర్ కలిపేసి మేము నలుగురం కూడా షేర్ చేసుకొని తాగేస్తామన్నమాట. అయితే డబ్బులు పెట్టినంత మాత్రాన మనకి డబ్బులు పెట్టి వెజిటేబుల్స్ కొనేసుకొని జ్యూస్ చేసేసుకున్నంత మాత్రాన తాగేసినంత మాత్రాన ఆరోగ్యం వచ్చేస్తుందా అంటే అది కాదండి. మనకి మనం పెట్టవలసిన పెట్టవలసిన పెట్టుబడులు ఇంకోటి ఉంటుంది. ఏంటంటే మన డెడికేషను, మన ఎనర్జీ, మన టైంని, మన ఆరోగ్యం కోసం మనం స్పెండ్ చేసే టైంని కూడా మనం పెట్టుబడిగా పె పెట్టాల్సి వస్తుందండి. అలాగే మన తెలివితేటలు కూడా ఆరోగ్యాన్ని చూసుకునే విధానంలో మన తెలివితేటలను కూడా పెట్టుబడిగా పెట్టాలి. ఎలా అంటారా? ఇప్పుడు ఒక నూట యాభై రూపాయలకి ఒక బిర్యానీ వస్తుందని అనుకుందాం. అదే నూట యాభై రూపాయలకి బిర్యానీ ఈజీగా వచ్చేస్తుంది, ఒక పూట తినేస్తే అయిపోద్ది. అదే నూట యాభై రూపాయలకి క్యారెట్ కీర ఒక ఇదొక కేజీ, ఇదొక కేజీ, కేజీన్నర, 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 కేజీన్నర అలా వస్తాయి వెజిటేబుల్స్ కూడా. సో అవి ఒక నాలుగు రోజులు వస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు తొందరగా ఒక పూటలో తినేసి మన ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని ఫుడ్ తినడం కరెక్టా? అలాగే నాలుగు రోజులకి సరిపడా జ్యూస్ త జ్యూస్కి నాలుగు రోజులకి సరిపడా జ్యూస్కి కావలసిన వెజిటేబుల్స్ కొనుక్కోవడం, ఆరోగ్యాన్ని సంపాదించుకోవడం కరెక్టా? ఇలా అనమాట. ఇలా క్యాలిక్యులేట్ చేసుకొని మన ఆరోగ్యానికి పెట్టుబడి పెట్టాలి, మన ఎనర్జీ లెవెల్స్ని కానీ లేదంటే మన డబ్బును కానీ. అలాగే ఎనర్జీ లెవెల్స్ అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు ఈ జ్యూస్ చేసేసుకున్నామంటే మళ్ళీ మరుసటి రోజు కావాలి అంటే అవన్నీ క్లీన్ చేసుకోవాలిగా, అవి వెంట వెంటనే క్లీన్ చేసుకోవాలి, డ్రై అవ్వాలి, అవన్నీ సర్ది మళ్ళీ సేమ్ యథా ప్లే దాని ప్లేస్లో యథాతథంగా పెట్టేసేయాలి. అది కూడా ఒక పనే కదండి. మరి ఈ జ్యూస్ జార్లు కడగడం చాలామందికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ మాకు మాత్రం అదొక రొటీన్ అనమాట. ఇప్పుడు ఉదయం లేచి బ్రష్ చేసుకుంటాం, స్నానం చేసుకుంటాం, ఇలా అన్ని పనులు వంట చేసుకుంటాం, ఎలాగో ఎంత కామనో నాకు ఈ ఆరోగ్యానికి సంబంధించి చేసే పనులు కూడా నాకు అంతే కామన్ అన్నమాట. అలాగే నేను బాగా ఆలోచించి నేను ఎప్పుడు అనుకునే విషయం, నాలో నేను అనుకునే విషయం, ఇది రైటో రాంగో అది సెకండరీ, నేను అనుకునే విషయం ఏంటి అంటే, మనం ఫుడ్ కోసం ఇన్వెస్ట్ చేస్తే, మన టైంని కానీ మన డబ్బును కానీ ఇన్వెస్ట్ చేస్తే లాంగ్ టర్మ్ వరకు మనకి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయని నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను. చాలామంది అంటూ ఉంటారు, ఓహో ఇంత ఫుడ్ అవసరమా, ఇంత తినడం అవసరమా, ఇంత ఇదిగా అవసరమా అంటే, హెవీగా తినకూడదు ఏదో అంటారు రజనీకాంత్ గారు, ఆహారం మితంగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం అనేసి. అది మాత్రం కరెక్ట్. ఒక లిమిట్గా హెల్తీ ఫుడ్ అనేది తింటూ దానికి ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. మనం ఆరోగ్యపరంగా స్ట్రాంగ్గా ఉంటేనే మన ఆలోచనలు బాగుంటాయి. మనం ఏదైనా పని చేసి సక్సెస్ అవ్వడానికి కావలసిన శక్తి, కావలసిన తెలివితేటలు ఆరోగ్యం బాగుంటేనే వస్తాయి. కరెక్ట్గా చెప్పాలంటే మన జీవితం బాగుండాలంటే ముందు మన ఆరోగ్యం బాగుండాలి. మన ఆరోగ్యం బాగుంటే జీవితం ఆటోమేటిక్గా ఒక పీక్స్లో ఉంటుందన్నమాట. సో మనం ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నాము అని అంటే, మన ఎనర్జీ ఇన్వెస్ట్ చేస్తున్నాం, మన టైం ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే అది ఆరోగ్యం మీద ఫస్ట్ ఆ పెట్టుబడి పెట్టాలి. ఆ పెట్టుబడి పెడితే మిగతా అన్నిట్లో కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి. ఇది నేను ఎప్పుడూ గట్టిగా నమ్మే విషయం. అలాగే ఆరోగ్య విషయంలో ఈ ఎక్సర్సైజ్లు, వాకింగ్కి వెళ్ళడాలు ఇవన్నీ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నట్టే మనం. ఇవన్నీ మనం ఫ్యూచర్ కోసం, మన హెల్దీనెస్ కోసం, హెల్దీ లైఫ్ స్టైల్ కోసం మనం ఇన్వెస్ట్ చేస్తున్నట్టే. సో ఇన్వెస్ట్ చేయడంలో తప్పు లేదు, అదేమి పెద్ద నేరం కాదు. కొంతమందికి ఎలా ఉంటుందంటే బయట పెద్ద లగ్జరీగా హోటల్స్లో తింటేనేనో, లేదంటే పెద్ద టేస్టీ ఫుడ్ ఎక్కువ రేటు పెట్టి తిన్న ఫుడ్ తింటేనే గొప్పవాళ్ళు అయినట్టు ఇలాగా ఆకుకూరలు, గోంగూరలు, తోటకూరలు ఇలా తినేవాళ్ళు ఏదో తక్కువ చీప్గా అన్నట్టు చూసే వాళ్ళని కూడా నేను చూశాను. ఇంట్లో కొన్ని నేను ఫుడ్స్ అయితే కొన్ని అయితే నేను ఇంట్లో చేస్తూ ఉంటాను. బయట హోటల్లో దొరికేవే కొద్దిగా క్రియేటివిటీగా హెల్తీ వెర్షన్లో నేను చేస్తూ ఉంటాను. అవి తినడానికి కొంతమంది ఇష్టపడరండి, అంటే మా ఇంట్లో వాళ్ళు కాదు, ఇంకెవరికైనా వచ్చినప్పుడు ఇస్తాను కదా, అదొక ఇదిగా చూస్తూ ఉంటారు, అది అంత చీప్గా చూ తీసి పడేస్తారు. అది చాలా రాంగ్. అంటే అలాంటి వాళ్ళు ఉన్నారు బయట ప్రపంచంలోని, అందుకే నేను చెప్తున్నాను అస్సలు కాదు. ఇంట్లో మనం హెల్తీగా వండుకునే ఫుడ్ మన ఆరోగ్యానికి ఇన్వెస్ట్మెంట్. సో అది ఆలోచన తీరు మార్చుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటే మన జీవితాలు కూడా మారుతాయి. సో ఇది <laughs> నేను చెప్పాలనుకున్నాను, ఇంకా వస్తున్నాయి మైండ్లోని. అండ్ ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఉదయాన్నే లేచి పాపకి రెడీ చేసేసి తర్వాత కాయగూరలు ఆమె వస్తే ఆమె దగ్గర పువ్వులు తీసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఇంట్లో ఏం తీసుకోలేదు. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయాము. అయిపోయి పిల్లలకి జ్యూస్ అది ఇచ్చేసాను, పాపని డ్రాప్ చేసేసాను. ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేయాలి. ఇంకా పెద్ద ఆమెకైతే ముందు రోజు చేసిన చపాతీలు ఉన్నాయండి. సో ఆ చపాతీలు కర్రీ ఉంది, కర్రీ వద్దనేసింది. సో చపాతీలు వేడి చేసేసి కొద్దిగా గీ వేసి కాల్చేసి వేడి చేసేసి ఆమెకి చపాతీలు బ్రేక్లో పెట్టేసి మార్నింగ్ వెజిటేబుల్ జ్యూస్ ఇచ్చేసి పంపించేసాను. ఇంకా ఆల్రెడీ క్లీన్ చేసి ఎండబెట్టేసుకున్నాను కదా ఈ జ్యూసర్ జారు, దీన్ని ఫిక్స్ చేస్తున్నాను. ఇది ఫిక్స్ చేయడం నాకు <laughs> ఏదో టాస్క్ చేసినట్టు ఉంటుంది అనమాట. అది కూర్చోదు, లోపల కూర్చోకపోతే ఫిట్ అవ్వదు. దాంతో ఫైటింగ్ చేస్తాను, కూర్చోవే కూర్చో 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 అనేసి. ఇంకా బయట ఎండలు చూస్తానండి, వర్షం పడిన రోజు ఒక రకమైన ఉక్కపోత, ఎండ వచ్చిన రోజు ఇంకో రకమైన ఉక్కపోత, రెండు ఇబ్బంది పెడుతున్నాయి. మరి తప్పదు, నేచర్ ఏం చేసినా మనం భరించాల్సిందే, యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి బెండకాయ వేపుడు, బరబాటి ఫ్రై అన్నమాట. ఇంకా ముందు రోజే మజ్జిగ చారు చేశాను. సో అది ఉన్నది కలుపుకోవడానికి, ఇంక కలుపుకోవడానికి పప్పు కానీ రసం కానీ ఇంకేం పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పాను కదా. పిల్లలకి పెద్దదానికి చపాతీ పెట్టేశాను. ఇంకా మా కోసం ఇంట్లో నేను రోని ఉన్నాము, అంటే మా హస్బెండ్ బయటికి వెళ్ళారు, అది ఊరు వెళ్ళారు. సో మా వరకే మేము వండుకున్నాం అనమాట. మేమైతే బ్రేక్ఫాస్ట్కి దోశలు ఉంటే దోశలు రుబ్బుంటే మేము నేను చిన్నది దోశలు వేసేసుకున్నాం. ముందు రోజు వండిన పన్నీర్ కర్రీ ఉంది, అది వేసేసి ఇంక చట్నీలు ఏమీ చేసుకోలేదండి. పనిని కూడా అప్పుడప్పుడు మినిమైజ్ చేసుకుంటూ ఉండాలి. మినిమైజ్ చేసుకోకపోతే అన్నీ వండేసుకోవాలి అని అనుకుంటే ఒక్కొక్కసారి మనం స్ట్రెయిన్ కూడా అవుతూ ఉంటాము. అప్పటికే మార్నింగ్ జ్యూస్ చేసేసాను, మేము దోశలు వేసుకున్నాము, ముందు రోజు వండిపోయిన కర్రీ ఉంది అది తినేస్తున్నాము. ఇంక చట్నీ చేయాలంటే అక్కడ కూరలు చూసారా రెడీ చేసి ఉంచాను కట్ చేసేసి. సో అవి అవి వండాలి, ఇంకా క్యారేజ్ ఇవ్వడానికి వెళ్ళాలి, ఇంకా బయట చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇవన్నీ చేయడానికి కూడా మనకి టైం ఉండాలి కదండి. ఎనర్జీ లెవెల్స్ ఎలాగో ఉంటాయి, బట్ టైం కూడా కుదరాలి. బయట చూస్తే ఎండలు మండిపోతున్నాయి, డీహైడ్రేట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా.
ఎందుకంటే డీహైడ్రేట్ అయ్యామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డేకి మనం పనులు చేసుకోవడానికి పని చేయమన్నమాట. ఇంకా ఎక్కడక్కడ ఆగిపోతూ ఉంటాయి. సో అదొక కొన్ని కొన్ని చిన్న చిన్న ఎండలోకి వెళ్ళే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉంటాను. అంటే లెమన్ జ్యూస్ తాగుతూ ఉండడము, గ్లూకోజ్ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండడం, ఇవన్నీ చేస్తూ ఉంటాను. మరి అవి కూడా అవన్నీ చేసుకోవాలన్నా కూడా దానికి కూడా గిన్నెలు అవుతాయి. మన టైం అదే మనం కలుపుకోవాలి, చేయాలి, ఎవరు చేసేవారు, మనది మనమే కదండి చేసుకోవాలి. సో అలా నేను ఆలోచించి నా పనిని ఎక్కడికక్కడ మినిమైజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను మళ్ళీ చెప్తున్నానండి, మన జీవితం బాగుండాలి, లైఫ్లో సక్సెస్ సాధించాలి, చిన్న సక్సెస్ పెద్ద సక్సెస్, లైఫ్లో ముందుకెళ్ళాలి, సంతోషంగా ఉండాలి, అన్నీ అనుభవించాలి, అన్ని ఆనందాలు చూడాలి అని అంటే అంటే బయట తిరగడం, ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయడం, ఇవన్నీ మనం సాటిస్ఫైడ్గా మన జీవితం ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు ఎంత ఇంపార్టెంటో అంతకంటే ఇంపార్టెంట్ ఆరోగ్యం. ఎందుకంటే కొంతమందికి, చాలామందికి డబ్బు ఉంటుంది, బట్ ఆరోగ్యం లేనందువల్ల ఆ డబ్బును కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయలేరు. ఎందుకు? అది ఎంతోమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, మనం చూడట్లేదా? అంతెందుకు సినీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆరోగ్యం బాగోపోయి వాళ్ళకి కోట్ల కోట్ల ఆస్తి ఉంటుంది, బట్ ఆరోగ్యం బాగోకుండా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం కొంతమందిని చూస్తూ ఉన్నాం. సో అలాగా ముందు మనం ఆరోగ్యాన్ని కాపాడుకుని ఆరోగ్యం మీద ఇన్వెస్ట్ చేస్తే ఆటోమేటిక్గా సక్సెస్, డబ్బు, ఆనందాలు, సిరి సంపదలు అన్నీ వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ పాయింట్ బి నోటెడ్ అండి. ఏంటి అంటే ఆరోగ్యం ఒక్కటి ఉంటే సరిపోదు, మంచి ఆలోచనలు కూడా చాలా చాలా అవసరం. మంచి ఆలోచనలు ఉంటేనే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది, అది మాత్రం నిజం. ఇది అయితే ఇవన్నీ మెయింటైన్ చేయడం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అంటే నేనైనా సరే ఇప్పుడు నేను చెప్పినవన్నీ చెప్పినట్టు చేయగలనా అంటే అప్పుడప్పుడు చిన్న చిన్న తేడాలు జరుగుతూ ఉంటుంది నా లైఫ్ స్టైల్లో కానీ, నా ఆరోగ్య విషయంలో కానీ, నేను తినే ఫుడ్ విషయంలో కానీ. బట్ అట్లీస్ట్ ప్రయత్నించ ప్రయత్నించామనుకోండి, మనకు ఆ సంకల్ప బలం గట్టిగా ఉండి ప్రయత్నించామనుకోండి, చాలా వరకు మన కోసం మనం మంచి చేసుకోగలుగుతాం. ఇది కేవలం మన కోసం మనం మంచి చేసుకోవడం కోసమే మన ఆరోగ్యాన్ని నిలబెట్టుకోవడం. మంచి ఆలోచనలు కూడా మన కోసం మనం మంచి చేసుకోవడమే. మంచి ఆలోచనల వల్ల మనం ఎప్పుడు కూడా కింద పడిపోం, జీవితంలో ఎదుగుతాం. చెడ్డ ఆలోచనల వల్లే మన ఆరోగ్యం అది ఇదవుతుంది అనమాట. సో అది నేను చెప్పాలనుకున్న విషయం. ఇంక నేను ఇక్కడ పాపకు ప్యాక్ చేస్తున్నవి చాక్లెట్స్ నేను ఇంట్లో తయారు చేశాను విత్తనాలతోటి, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులు, pumpkin seeds, watermelon seeds ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నెయ్యిలో వేపేసి డార్క్ కంపౌండ్లో వేసి చాక్లెట్స్ తయారు చేశాను. అదొకటి గోధుమ పిండితోని బెల్లంతో కలిపి బ్రౌనీ ఒకటి చేశాను అనమాట. అవన్నీ బ్రేక్లో పెడుతున్నాను. అవి ఒక్కటి తిన్నా కూడా మంచిగా హెల్దీ వచ్చేస్తుంది. ఇంకా పాప క్యారేజ్ అయితే లంచ్ ప్యాక్ చేసేసాను. ఇంకా లంచ్ అంతా అయిపోయిన తర్వాత క్యారేజ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత మిగతా కిచెన్, మిగిలిన కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.